ఈరోజు గ్రాటిట్యూడ్ అండి. అంటే మనకు జరిగిన విషయాన్ని షేర్ చేసుకుంటూ, అంటే ఆ విషయంకి వచ్చేసరికి ముందు నా గురించే నేను చెప్పాలండి. నిన్న నార్మల్గా ఇయర్లో కంపెనీస్లోని అప్రైజల్స్ అవుతాయండి. అప్రైజల్స్ అంటే హైక్స్ అనమాట. కామన్ రివ్యూస్ అంటారు. ఇయర్లీ ఒకసారి జరుగుతుంటాయి. అంటే నిన్న ఆనందకరమైన విషయం ఏంటమ్మా, నార్మల్గా అనుకున్న దానికంటే చాలా బీభత్సంగా, అంటే చాలా, అంటే ఎంత ఆనందం అంటే నేను అనుకున్న దానికంటే చాలా చాలా బాగా. నేను నార్మల్గా ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోను, ఇలా రావాలి అలా రావాలి, కానీ ఎక్కడెక్కడి నుంచి పై వాళ్ళ నుంచి కూడా ప్రెజర్ వచ్చి, అంటే నేను ఊహించని దానికంటే ఎక్కువ జరిగిందనమాట. ఆ విషయంలో విశ్వానికి పదే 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 కృతజ్ఞత. అంటే నేను నుంచి అలా చెప్పుకుంటూనే ఉన్నాను అనమాట. ఒక ఫీలింగ్ అనమాట అది. నేను రాత్రి బ్యాచ్లో చెప్పాను, మీకు కూడా చెప్తున్నాను. ఈ రకమైన ఆనందాన్ని అనమాట. అంటే ఒక గొప్ప అనుభూతి. అంటే కొన్ని మిరాకిల్స్ ఎట్లా జరుగుతాయో తెలియదమ్మా. అంటే దానివల్ల ఏంటంటే శాలరీ హైక్ పెరగడం, పొజిషన్ మారడం, ఇవన్నీ చాలా ఉంటాయి. కానీ ఒక ఆనందకరమైన విషయం. ఎవరితో చెప్పుకోవాలి? మన సబ్జెక్ట్ ఫాలో అవుతున్నాం కాబట్టి మీరు నాతో చెప్పుకున్నట్టు నేను మీతో. ఇదేంటి మిగతా వాళ్ళకి ఏంటంటే నాకు జరిగిందని మాత్రమే చెప్పుకోగలను. మీకేంటంటే యూనివర్స్ సపోర్ట్ తోటి, యూనివర్స్ని నమ్ముకోవడం వల్ల, యూనివర్స్ ఈ సబ్జెక్ట్ని ఫాలో అవడం వల్ల జరిగిందని మీరు చెప్పుకోవాలి. అంతే కదా, ఆనందకరమైన విషయం. సూపర్. నిజంగా అనుకున్న దానికంటే చాలా చాలా బాగా జరిగింది. సూపర్. అంతే, దానివల్ల మన నిజంగా అమౌంట్ పెరగడం అవ్వచ్చు, పొజిషన్ అన్ని చాలా చాలా బాగుంటుంది. Super. Thank you, thank you universe, thank you, thank you. ఒక్క నిమిషం అండి, అందరికీ మ్యూట్ ఆప్షన్ తీసేసాను. Thank you.
Congratulations అండి.
Thank you.
Congrats గురువు గారు.
Thank you.
Congratulations sir. Congratulations sir.
Congratulations.
Congratulations sir. కానీ అసలు విషయం చెప్పలేదు sir.
Thank you sir. Congratulations. Thank you universe.
Congratulations sir. Thank you sir.
thank you అమ్మా. Thank you, thank
Congratulations sir. Thank you.
Thank you universe.
Congratulations sir.
చెప్పలేదు సార్, కృతజ్ఞతలు చెప్పండి సార్.
విశ్వానికి కృతజ్ఞతలమ్మా. Thank you universe. విశ్వానికి కృతజ్ఞత చెప్పానే విషయం.
ఆహా, అంతేనా? ఓకే.
కృతజ్ఞతలు చెప్పానమ్మా, విశ్వానికి కృతజ్ఞతలు. నాకు నిన్నటి నుంచి నా మైండ్ లో ఎప్పుడు తిరుగుతూనే ఉంటదమ్మా. హోపోనోపోనో ఒకటి ఇవన్నీ అలా చెప్పుకుంటూనే ఉంటా. ఇంకది ఏంటంటే అది ఒక అంటే చాంటింగ్ అనమాట. అది మైండ్ లోకి వేరే వెళ్ళకుంటే నేను చెప్తాను కదా, మరి మీకే నేను చెప్పిన మరి నేను ఇంకెంత ఫాలో అవుతాను ఆలోచించండి.
అదే అదే
మీకు స్టార్టింగ్ లో చెప్తాను కదా, అసలు నేను ఈ సబ్జెక్ట్ ఇలా క్లాసులు చెప్పడానికి కానీ యూట్యూబ్ పెట్టడానికి కానీ మెయిన్ కారణం అంటే ఏం చెప్పానమ్మా మీకు? నేను ఎక్కువ సేపు ఉండడానికి.
గ్రాటిట్యూడ్,
ఫస్ట్ నా ఫస్ట్ గోల్ అదే, ఎక్కువ సేపు సబ్జెక్ట్ లో ఉండడానికి.
అది అది అమ్మో, అందులో అనుమానం అయితే ఏమీ లేదమ్మా. అది ఆ కృతజ్ఞత అనేది వెళ్ళిపోతుంటుంది, ఆ ఫీల్ వచ్చేస్తూ ఉంటుంది అనమాట. అది ఒక్కొక్కసారి ఏంటంటే ఆ ఫీల్ తోటి నాకు ఏంటో రోమాలను గూస్ బంప్స్ వచ్చేస్తూ ఉంటాయి అనమాట. అట్లా ఎక్కడైనా కూర్చుంటున్నప్పుడు, ఏదైనా అలా క్యాబ్ లో వెళ్తూ ఉంటే, ఆఫీస్కి వెళ్తున్నప్పుడు ఇదే పని అలా చెప్పుకోవడం, ఏదన్నా ఏదంటే ఫేస్ లోని ఒక్కొక్కసారి ఏదో ఆలోచిస్తూ నాకు నేనే నవ్వుకుంటుంటా, అంటే ఆనందం అన్నమాట. ఒక్కొక్కసారి కొన్ని వింటూ ఉంటాం కదా, యూట్యూబ్ లో అవ్వచ్చు, కొన్ని పాయింట్స్ అవ్వచ్చు, ఒక రకమైన ఫీల్ వస్తూ ఉంటుంది. పక్కవాడు మనల్ని ఏమనుకుంటే నాకు అనవసరం, మాకు తెలియని వాడు ఏదేంటి ఏదో నవ్వుకుంటున్నాడు అనుకుంటారేమో, అది అంటే ఆ అనుభూతి అనేది చెందుతూ ఉండాలన్నమాట. ఒకసారి నా స్టూడెంట్సే క్యాబ్లో ఉన్నప్పుడు ఫోన్ లిఫ్ట్ చేస్తా, ఏదో చెప్తారు, చెప్పినప్పుడు వాళ్ళకి ఏదో చెప్తా, నాకు నేను ఒక రకమైన ఫీల్ నా ఫేస్ లో కనిపిస్తుంది. అది నాకు తెలుస్తుంది, మీ పక్క వాళ్ళు చూసే వాళ్ళకి తెలుస్తుంది. అది నిరంతరం ఉండాలి, అది నిరంతర ప్రక్రియ అంతే. అది నేను మీకే చెప్పిన నేను ఇంకెంత ఫాలో అవ్వాలి చెప్పండి. ఇంతమంది నిజంగా ఒక 60-70 మంది నేను చెప్పినప్పుడు వింటున్నప్పుడు ఇంకా నా ఏ రేంజ్ లో ఉంటది. కృతజ్ఞత అనేది కామన్ అమ్మ, గ్రాటిట్యూడ్ గ్రాటిట్యూడ్ గ్రాటిట్యూడ్. ఆ కృతజ్ఞత ఉంటే మనకి ఎక్కడ నుంచి ఎలా ఏ విధంగా అది మనీ ఫ్లోనా, ఆనందమా, ఆరోగ్యమా ఎలాగొస్తుందో కూడా తెలియదు. కావాల్సింది వస్తుంది యూనివర్స్ యొక్క.
Congratulations Guruji.
Thank you, thank you,
Thank you, thank you, thank you universe, thank you universe, thank you universe, thank you sir.
Thank you universe.
చెప్పండి sir.
Thank you.
Thank you sir. Thank you universe. Thank you universe. Thank you, thank you.
ఈ సబ్జెక్ట్ లో ఉన్నందుకు మనం ఎంత ఆనందం అండి, మనం ఎంత అదృష్టవంతులు అండి. ఇది
Congratulation sir.
Okay.
Thank you అమ్మా, thank you అమ్మా. రామకృష్ణ గారు, నేను డౌటా సార్, నేను చెప్పాలనుకుంటున్నారా? ఈ రోజు మీరు మాట్లాడండి, మాట్లాడండి, చెప్పండి సార్, చెప్పండి.
చెప్పాలి. చెప్పాలండి. ఏం లేదు, మొన్న మీతో అన్నాను కదా, అనుకోకుండా అలా అడగగానే అందరూ డబ్బులు ఇచ్చారు. అది నిన్న గోల్డ్ రిలీజ్ చేసి నిన్న మధ్యాహ్నం తీసుకొస్తూ ఆ ముత్తూట్ ఫైనాన్స్ వాళ్ళకి అందరికి thank you, thank you, thank you so much అని చెప్పి వచ్చానండి.
సూపర్.
అలాగే మీ అందరి ఇది కూడా కావాలి, అది అంతే, ఇంకేం.
Super, super, excellent sir, excellent sir. Thank you, thank you universe, thank you universe.
Thank you universe, thank you universe. అలా
నెక్స్ట్ ఇంకెవరైనా ఏమైనా చెప్పాలనుకుంటున్నారండి? ఏమైనా షేర్ చేసుకుంటున్నారా?
సార్.
అమ్మా లలిత గారు.
నిన్న ఇంట్లో దిగడానికి వచ్చి 5,000 అడ్వాన్స్ ఇచ్చి వెళ్ళారండి.
అవునా, సూపర్ అమ్మా, super, Excellent.
Thank you. Thank you, thank you.
Thank you universe, thank you. Super, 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 super.
ఇంకెవరినైనా మాట్లాడాలని కానీ చెప్పాలని కానీ. ఒక నిమిషం అండి, నువ్వు గారు ఉన్నారు. వెంకటేశ్వర గారు మాట్లాడండి సార్.
సార్, 555 టెక్నిక్ నిన్న వీడియో పెట్టినారు,
అవునండి,
రాత్రి నుంచి ఫాలో అవుతున్నాను.
ఫాలో అవుతున్నారు. సూపర్ అండి, సూపర్ అండి. ప్రసాద్ గారు
Good morning sir.
Morning అండి, చెప్పండి.
Money man. ఏం లేదు సార్, అంటే మోస్ట్లీ నా ఈ అంటే నేను జాయిన్ అయిన తర్వాత, అంటే నేను నమ్మిన తర్వాత రీసెంట్గా నా ఫ్రెండ్ కూడా, అంటే నా ఒక అంటే సేమ్ నా మైండ్ సెట్ ఉన్న నా ఫ్రెండ్ని కూడా సేమ్ యూనివర్స్ గురించి చెప్పాను సార్. చెప్తే తను కూడా ఈ గ్రూప్లో జాయిన్ అయ్యాడు సార్. ఎక్కువ ఎక్కువ రోజులు కదా సార్, మహా అయితే ఒక 15 డేస్ అవుతుంది సార్. ఈ 15 డేస్లో అంటే నాకు తెలిసినంత వరకు నాకున్న మా ఫ్రెండ్స్ లిస్ట్లో మోస్ట్లీ అంటే బేగా అర్థం చేసుకున్న అబ్బాయిలు అంటే మైండ్ సెట్లో ఉన్న ఫ్రెండ్స్ అయితే ఈ అబ్బాయి సార్ బాగా.
ఓకే,
ఈ 15 డేస్లో చాలా అంటే యూనివర్స్ని చాలా బాగా బాగా అండర్స్టాండ్ చేసుకున్నాడు సార్.
సూపర్.
ఇప్పటికీ ఉన్నాడు, ఇప్పుడు ఈ క్లాస్ కూడా వింటున్నాడు అబ్బాయి,
ఏం పేరండి?
శ్యామ్ అండి.
ఓకే, శ్యామ్. చెప్పండి.
అయితే తను ఇప్పటికీ అంటే ఆయన కొంచెం ఏంటంటే కొంచెం షై అనమాట. అంటే కొందరు ఉంటారు కదా సార్, అంటే ఎక్కువ
షై ఫీలింగ్ ఓపెన్ గా ఎక్స్ప్రెస్ చేయలేరు వాళ్ళు.
ఓపెన్ గా ఎక్కువ ఎక్స్ప్రెస్ చేయరు. కానీ ఇప్పుడు కాకపోతే తొందరలో అంటే తొందరలో మాట్లాడతలేండి.
దాని గురించి కూడా బయటకు వచ్చేస్తారండి. ఓపెన్ గా ఎక్స్ప్రెస్ షై అన్ని వెళ్ళిపోతాయి, ఓపెన్ గా బయటకు వచ్చేస్తారు చూడండి కావాలంటే.
అవును,
మీకంటే ఎక్కువ బాగా మాట్లాడతారు
నేను అది కూడా అడిగాను సార్, యూనివర్స్ని అడిగాను ఆల్రెడీ 2-3 సార్లు యూనివర్స్ని అడిగాను.
చూడండి, వచ్చేస్తారు.
అంటే సార్ యూనివర్స్ని అడిగాను కూడా, తన్ని కొంచెం మాట్లాడేలా చూడు యూనివర్స్, కొంచెం తనకి ఏదైనా భయం పోయేలా చూడని నేను అడిగాను, 2-3 సార్లు అడిగాను సార్.
సరే సరే.
అవుతాడు ఖచ్చితంగా మాట్లాడతాడు. కానీ ఈ 15 డేస్లోనే తను ఏంటంటే చాలా మారాడు సార్. చాలా అంటే ఇంతకుముందు కొన్ని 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 ఉండేవి కానీ అన్నీ మారిపోయాడు అనమాట. ఇప్పుడు ఏంటంటే మంచి బిజినెస్ స్టార్ట్ చేశాడు. బిజినెస్లో well and growth sir, well and growth. ఇంతకుముందు ఏంటంటే జోబులో డబ్బులు ఉండేవి. ఇప్పుడు ఏంటంటే ప్రతిరోజు కొన్ని లక్షలు ట్రాన్సాక్షన్లు అవుతున్నాయి సార్ అబ్బాయికి. నిజంగా కొన్ని లక్షలు చెప్పలేము, అంటే చెప్పినా ఎవరికి అర్థం, అంటే అందరూ నమ్ముతారు నమ్మరు, కానీ కొన్ని లక్షలు అంటే మీరు రోజుకు 10-20 లక్షలు ట్రాన్సాక్షన్ అవుతుంది సార్ అబ్బాయి.
సూపర్ అమ్మ, సూపర్ అండి.
అంటే రియల్ ఎస్టేట్ సార్, నా ఫ్రెండ్ అని చెప్పాను కదా, నా ఫ్రెండ్ ఏమాట అతను.
తన వల్ల నేను రియల్ ఎస్టేట్ లో కూడా వచ్చాను అనమాట.
అదే మీరు ఒకసారి మంచి సక్సెస్ కూడా జరిగిందని చెప్పారు చూసారా?
అవునవును సార్. ఆ అబ్బాయి వల్లే నేను కూడా రియల్ ఎస్టేట్ లో వచ్చాను.
సూపర్.
ఆ అబ్బాయి కూడా చాలా చాలా అంటే చాలా చూశాడు సార్. చాలా పర్సనల్ గా చాలా చూశాడు, ఫైనాన్షియల్ గా చాలా చూశాడు. ఇంకా ముందు ముందు కూడా చూస్తూనే ఉంటాడు ఆ అబ్బాయి కూడా.
చూడండి, 15 డేస్ లోనే ఈ రకమైన మిరాకిల్స్ అంటే మన సబ్జెక్ట్ ని మనం ఏ విధంగా అంటే నిజంగా అబ్బాయి కూడా చాలా ఫీల్ అవుతూ, ఆయనకి షై మాత్రమే ఉందండి, బట్ సబ్జెక్ట్ బాగా ఫాలో అవుతున్నాడు మైండ్ లో అయితే. కొంతమంది ఏంటంటే కొంచెం బయటకు ఓపెన్ అవ్వలేరు కానీ పాయింట్ టు పాయింట్ యూనివర్స్ లోకి ఎనర్జీని పంపిస్తూ ఉంటారండి. సూపర్ అండి, కంగ్రాచులేషన్స్. మాట్లాడదాం అబ్బాయితో మాట్లాడదాం.
ఇంతలా.
సూపర్.